హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ పురుషోత్తం. మీరు చూస్తున్నారు Purushottam Mallam Telugu creation YouTube channel. ఈ ఛానల్లో మేము అప్లోడ్ చేసేటటువంటి వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైనటువంటి అమూల్యమైన సలహాలు మరియు సూచనలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మేము పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్లో రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడానికి అవకాశంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు నేను పాడబోయే పాట నువ్వే నువ్వే చిత్రం నుండి నిద్రపోతున్న రాతిరినడిగా అనే పాటను పాడబోతున్నాను. ఈ పాటను పాడిన వారు శంకర్ మహాదేవన్ గారు.
చెలియా నీ వైపే వస్తున్నా, కంటపడవా ఇకనైనా, ఎక్కడున్నా. నిద్రపోతున్న రాతిరినడిగా, గూటికి చేరిన గువ్వలనడిగా, నిద్రపోతున్న రాతిరినడిగా, గూటికి చేరిన గువ్వలనడిగా, చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, ప్రియురాలి జాడ చెప్పరేమని అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా, చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, ప్రియురాలి జాడ చెప్పరేమని అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా, నిద్రపోతున్న రాత్రి నడిగా, గుటికి చేరిన గువ్వలనడిగా. అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అరరే పాపమని జాలిగా చూసే జనం, గోరంత గొడవ జరిగితే కొండంత కోపమా, నన్ను నువ్వు ఉండగలవ నిజం చెప్పవమ్మా, అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా, చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, ప్రియురాలి జాడ చెప్పరేమని అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా, నిద్రపోతున్న రాత్రి నడిగా, గుటికి చేరిన గువ్వలనడిగా.
నువ్వు నా ప్రాణం అని విన్నవించు ఈ గాథని, నువ్వు నా ప్రాణం అని విన్నవించు ఈ గాథని, ఎక్కడో దూరానున్న చుక్కలే విన్నాగాని కదిలించలేద కాస్త కూడా నీ మనస్సుని, పరదాలు దాటి ఒక్కసారి పలుకరించవేమి. అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా. నిద్రపోతున్న రాతిరినడిగా, గూటికి చేరిన గువ్వలనడిగా, చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, ప్రియురాలి జాడ చెప్పరేమని. అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా.
అందరికీ ధన్యవాదాలు. Please subscribe to our channel. Please like and share.